హలో, నమస్తే. Welcome to Telugu 360. నేను వీణా సాధినేని. మనం ఇప్పుడు సోషల్ మీడియా టాక్స్ గురించి, అసలు ఏం జరుగుతుంది సోషల్ మీడియాలో గురించి మాట్లాడుకుంటున్నాం. అయితే ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న విషయం బన్ కోవా విషయం. అసలు ఏం జరిగింది, మస్తాన్ షేక్ వలీ అనే అతను బన్ ఎందుకు తినాల్సి వచ్చింది, ఆ తర్వాత ఆయనకి సోషల్ మీడియా సపోర్ట్ ఇంత పెద్ద మొత్తంలో ఎలా లభించింది, మొత్తం దీని గురించి మాట్లాడుకుందాం. ఆకలి తీర్చే అన్నానికి మతం రంగు పులమాలని చూసిన కొందరు వ్యక్తులకు సోషల్ మీడియా గట్టిగానే బదులిచ్చింది. పొట్టెకూటి కోసం ఆంధ్రప్రదేశ్ నుంచి మేడారం జాతరకొచ్చి కేవలం 10 రూపాయలకే కోవా బన్ అమ్ముతూ జీవనం సాగిస్తున్న ఒక చిరు వ్యాపారిని కొందరు మతపరమైన కోణంలో లక్ష్యంగా చేసుకొని అవమానించారు. అయితే దీనికి సపోర్టుగా సోషల్ మీడియాలో తీవ్ర నిరసన కూడా వ్యక్తమైంది. అవమానించింది 10 మందే కావచ్చు, కానీ సామాన్యుడికి అండగా నిలిచింది మాత్రం లక్షలాది మంది నెటిజన్లు. అసలు ఈ వివాదం ఏంటి, ఎక్కడ స్టార్ట్ అయింది, ఇప్పుడు తెలుసుకుందాం. మేడారం జాతరలో తక్కువ ధరకే నాణ్యమైన కోవా బన్ అందిస్తున్న ఒక ముస్లిం వ్యక్తి వద్దకు వెళ్లి ఒక యూట్యూబర్ కొన్ని ప్రశ్నలు వేశాడు. అతను అమ్ముతుంది నాసిరకం కోవా బన్ అని చెప్పి అతన్ని అక్కడికక్కడే బెదిరించడం స్టార్ట్ చేశాడు. అంతేకాదు, ఆ కోవా బన్ అమ్మేది ఒక ముస్లిం అని తెలుసుకొని వ్యంగ్యంగా అతనిపై కామెంట్స్ చేయడం, అతని ఆధార్ కార్డు చూపించమంటూ దబాయించాడు. 10 రూపాయలకే కోవా బన్ ఎలా ఇస్తున్నావు, ఇందులో ఏదో కలిపావు, నువ్వేదో కుట్ర చేస్తున్నావు, మా హిందూ మతస్థుల ఆరోగ్యం పాడు చేస్తున్నావంటూ అసలు ఆ చిన్న వ్యాపారిని ఎలా పడితే అలాగా నలుగురిలో నుంచుని మాట్లాడేశాడు. అంతేకాదు, చెట్టు కట్టి కొట్టేస్తాం అనే మాట కూడా వచ్చింది. అసలు ఏ రైట్ ఉందని చెప్పేసి అలా అన్నాడో కూడా మనకు తెలియదు. కేవలం తమ ఛానల్ వీడియోలకు వ్యూస్ పెంచుకోవడానికే ఓ వ్యక్తి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలా ప్రవర్తించాడు ఆ యూట్యూబర్. అయితే ఆ వీడియో కొన్ని రోజులకే విపరీతంగా వైరల్ అయిపోయింది. ఇప్పుడు దాని గురించే మనం కూడా మాట్లాడుకుంటున్నాం. ఈ వీడియో వైరల్ అయిన వెంటనే తెలుగు రాష్ట్రాల ప్రజలు, నెటిజన్లు ఏకతాటిపైకొచ్చి ఆ వ్యాపారికి మద్దతుగా ప్రకటించారు. మతం పేరుతో సామాన్యుణ్ణి వేధించడంపై ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. పెద్ద పెద్ద రెస్టారెంట్లు, కార్పొరేట్ సంస్థలు డిస్కౌంట్లు ఇచ్చినప్పుడు ఎప్పుడు కూడా కల్తీ అని చెప్పలేదు. ఒక సామాన్యుడు తక్కువ ధరకే అమ్ముతుంటే ఎందుకు వస్తుంది ఈ ప్రశ్న అని నెటిజన్లు నిలదీస్తున్నారు. ఆహార నాణ్యతను తనిఖీ చేసేందుకు ప్రభుత్వానికి సంబంధించిన ఫుడ్ సేఫ్టీ అథారిటీ ఉంది. అధికారులు తనిఖీ చేసి తప్పుంటే చర్యలు తీసుకోవాలి. కానీ వీధుల్లో చట్టాన్ని చేతుల్లోకి తీసుకుని మతపరమైన దూషణలు చేయడం నేరమని కూడా ఆ యూట్యూబర్ కు మేధావులు హెచ్చరిస్తున్నారు. అయితే ఇక్కడ చెప్పుకోవాల్సింది ఒక యూట్యూబ్ కి సంబంధించిన ఒక ఛానల్ చేసిన రచ్చ. ఆ రచ్చ వల్ల మతోన్మాదం పెంచాలని కూడా చాలా ట్రై చేసినట్లు కనిపించింది. అందుకోసమే తెలుగు యువత ముఖ్యంగా ఆ కోవా బన్ ఎవరైతే అమ్ముతున్నారో ఆయనకి చాలా సపోర్ట్ చేశారు. ఇప్పటికీ ఆ సపోర్ట్ కొనసాగుతూనే ఉంది. ఏదన్నా కోవా బన్లో కానీ లేదంటే ఏ ఆహారమైనా సరే బయట అమ్ముతున్నప్పుడు దానికి సంబంధించి ఏవైనా కంప్లైంట్స్ ఉంటే కంప్లైంట్ చేయాలి. ఫుడ్ అథారిటీ ఉంటుంది. ఫుడ్ సేఫ్టీ అథారిటీకి కంప్లైంట్ చేసిన వెంటనే వాళ్ళు కూడా రెస్పాండ్ అవుతున్నారు ఇప్పుడు సోషల్ మీడియా యుగం వచ్చిన తర్వాత. అయితే ఇవన్నీ వదిలేసి ఒక మైక్ తీసుకెళ్లిపోయి ఏ అథారిటీతో ఆ పర్సన్ ని అంత దారుణంగా 10 మందిలో నుంచోపెట్టి అలా అడగాల్సిన ప్రశ్నలు అయితే కాదనిపించింది. అవును, ఒకవేళ ఏదన్నా తప్పు జరిగితే ఖచ్చితంగా దానిపైన చర్య తీసుకోవాలి. ఆ చర్య తీసుకోవాల్సింది గవర్నమెంట్, ఆ చర్య తీసుకోవాల్సింది చట్టం, అంతేకాని సదరు వ్యక్తి కాదు అని చెప్పి కూడా యువత ముఖ్యంగా రెస్పాండ్ అవుతున్నారు. అలాగా we support him అని సోషల్ మీడియాలో పెద్ద ఎంకరేజ్మెంట్ కూడా ఆ పర్సన్ కి వచ్చింది. కేవలం ముస్లింలే కాదు, హిందువులు ఎక్కువ మొత్తంలో ఆయనకి సపోర్ట్ ఉండటంతో ఏ గొడవ లేదు, అందరం ఒకటే అన్న నినాదం అయితే కొనసాగుతున్నట్లు కనిపిస్తుంది.